యేసుక్రీస్తు ఉన్నతమైన ఘనమైన సాటిలేని గొప్ప నామములో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. కీర్తన 107వ కీర్తన 9వ వాక్యం. కీర్తన 107వ కీర్తన 9వ మాట.
ఏలయనగా ఆశగల ప్రాణమును
ఏలయనగా ఆశ కలిగిన ప్రాణమును
ఆయన తృప్తిపరచియున్నాడు.
ఆయన తృప్తి పరిచి ఉన్నాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము తృప్తి పరిచే దేవుడు. తృప్తి పరుస్తాడనుందా, తృప్తి పరిచాడనుందా? ఆల్రెడీ అయిపోయిందన్నమాట. నీవు ఆశ కలిగి ఆయన సన్నిధికి వస్తే ఆటోమేటిక్గా ఏం పొందుకుంటావు? తృప్తిని పొందుకుంటావు. దేవునికి స్తోత్రం. సో ఆశ కలిగిన ప్రాణాలన్నిటినీ తృప్తి పరచిన దేవుడు మనం ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు అను దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆశ కలిగి తృప్తి పొందుకున్న వారు కొంతమంది ఉన్నారు బైబిల్లో. వారు ఎటువంటి ఆశ కలిగి ఉన్నారో, వారు ఏ రీతిగా తృప్తి చెందారో మనము ధ్యానించుకుందాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది అంటుంటారు, ఏమో బ్రదర్ మాకైతే ఏ ఆశలు లేవు అంటారు. ఆశలు లేవంటే నువ్వు మనిషివే కావని అర్థం. ఆమేన్, హల్లెలూయా. ఆశలు ఉండాలా, కోరికలు ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆశలు కోరికలు ఉన్నావంటే నువ్వు జీవములో ఉన్నావని అర్థం. అయితే వేటిని ఆశిస్తున్నావు, వేటిని కోరుకుంటున్నావు అన్నది చాలా ప్రాముఖ్యమైనది. సో ఇక్కడ కొంతమంది నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. వారు పడినట్లు మీరు ఆశలు పడితే, వారు కోరుకున్నట్లు మీరు కూడా కోరుకుంటే తప్పకుండా మీరు తృప్తిపరచబడి ఈ ప్రాంతంలోంచి వెళ్ళబోతున్నారు. దేవునామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటి వ్యక్తి చూద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయము 3వ మాట.
యేసు ఎవరోయని
యేసు ఎవరో అని
చూడగోరెను కాని
చూడగోరెను గాని
పొట్టివాడైనందున
పొట్టివాడయందున
జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
చాలా దేవునికి స్తోత్రం. మొట్టమొదటి వ్యక్తి ఆశపడిన వ్యక్తి ఎవరైనా పొట్టి జక్కయ్య. దేవునికి స్తోత్రం. ఆయనకున్న సైజును బట్టి ఆయన పడిన ఆశ నిరాశ అయిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే రెండు కారణాలు. ఒకటి హైట్ ప్రాబ్లం, రెండవది జన సమూహంలో ప్రాబ్లం. ఏమేం? దేవునికి స్తోత్రం. ఈయన హైట్ తక్కువ, యేసు ప్రభుకు వెయిట్ ఎక్కువ ఉంది. అక్కడ జన సమూహాలతో వాళ్ళ మధ్యలో పోతా ఉన్నాడు. కానీ నాకు ఒక ఆశ పుట్టింది. అది ఏంటంటే, ఈ మార్గం గుండా యేసు ప్రభు వెళ్తున్నారట, సో ఆయన గురించి నేను చాలా విన్నాను, ఒక్కసారి చూడాలనుంది నాకు ఆయనని. ఎంత మంచి ఆశ. ఎప్పుడైనా వచ్చిందా మీకు ఈ ఆశ? మనం పడే ఆశలు ఎంత తెలుసా? ప్రభువా, పిల్లోడు మారలేదు చూడు నాయనా, పిల్ల మారలేదు చూడు నాయనా, ఉద్యోగం రాలేదు చూడు నాయనా, అన్నం లేదు చూడు నాయనా, బట్టలు లేదు, ఇవే చూడు నాయనా. కానీ దేవునికి స్తోత్రం, నిన్ను చూడాలనుందని ఎప్పుడైనా ఆశపడ్డావా? ఎంత మంచి ఆశ కదా ఇది. ఎట్లా చనిపోయినాక చూస్తాం కదా, నా మా అంత ముందు ఎందుకు అంటారా? ఆమేన్, హల్లెలూయా. నాకు నిజంగా మోషే జీవితాన్ని ఆలోచిస్తే అనిపిస్తుంది, అతడు 120 సంవత్సరాలు బ్రతికాడు. అయితే ఒక 40 అరణ్యంలో వెళ్ళిపోయింది అనుకోండి, మిగతా 80 మాత్రం దేవునితో నడిచాడు, దేవునితో మంచి సంబంధం ఉంది. అప్పటికే ఆయనకు దగ్గర దగ్గర 100 సంవత్సరాల పైన అవుతుంది. ఏమంటాడు తెలుసా? అయ్యా, అప్పుడు 80 సంవత్సరాలు ఆయనకు, నిన్ను చూడాలనుందయ్యా అంటున్నాడు. ఒక్కసారి నిన్ను చూడాలనుంది అన్నాడు. ఎంత మంచి ఆశ. బా, ఇది చాలా కష్టమైనది అడిగినావు మోషే, ఎందుకంటే నన్ను చూసినోడు ఎవడు బ్రతకడు అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. కానీ ఆయన ఎటువంటి వాడు తెలుసా? ఆశ పడ్డావనుకో ఎంత రిస్క్ అయినా కార్యం చేస్తాడు. ఏమేన్? ఆ బండ సందులోకి వెళ్ళిపో, ఆ బండ చోటనకి వెళ్ళిపో, నేను అట్లా దాటుకొని పోతాను చూడు అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే ఆయన హృదయంలో ఏముంది? ఇప్పుడు విశేషమైన అద్భుతాలు మోషే ద్వారా దేవుడు జరిగిస్తున్నాడు. ఆయన చేతిలో ఉన్న కర్రనే ఎన్నో కార్యాలు చేసింది. ఆకాశాన్ని భూమిని ఒకటి చేసి పడేశాడు మోషే. సముద్రాన్ని చీల్చేశాడు మోషే. ఆమేన్. ఇశ్రాయేలును నడిపించేశాడు మోషే. ఎంత పెద్ద పాస్టర్ అయ్యా అంటే ప్రపంచ రికార్డు బద్దలు కొట్టాడు. ఎందుకు తెలుసా? ఒక్కడే 30 లక్షల మందికి బాప్తీసం ఇచ్చాడు ఒక రాత్రి. ఏమే? అటువంటి ఉన్నతమైన ఉన్నతమైన అనుభవాల గుండా, ఉన్నతమైన ఆత్మీయ ఆ స్థితిలో ఉన్న మోషేలో ఎటువంటి ఆశ ఉంది?
ఆ ముసలితనములో, ఆ వృద్ధాప్యములో ఏమంటున్నాడు? నిన్ను ఒక్కసారి చూడాలనందయ్యా. మనకేమైనా వచ్చిందా ఎప్పుడైనా ఆశ? Praise Lord. 3 రోజులు ఉపవాసం ఉంటున్నానన్న దేవుని చూడాలన్నది నాకు. ఈ వారం నేను ప్రతిష్ఠించుకున్నానన్న, ఏది ఏమైనా ప్రభువుని నేను దర్శించాలి, చూడాలని ఆశపడుతున్నా. అట్లంటే ఎప్పుడైనా వచ్చినాయా కోరికలు మనకు? ఇంకో మాట చెప్తాను, వెతకనోళ్ళకి దొరికినాడంట ఆయన. ఇంకా నువ్వు వెతుకుతా అంటే వెతుకుతాను అని చెప్పి కూర్చుంటే దొరకడా? ఆ ఆత్మీయ ఉన్నతమైనవి మనం ఆశపడాలా. నేను ఎప్పుడు అంటాను, చచ్చిపోయినాక చేసేది కాదు, బ్రతుకున్నప్పుడే భూమి మీద ఉన్నప్పుడు అన్ని చూడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని అందుకే ఆయన రాజ్యం మన మధ్యలోకి వచ్చిందన్నాడు. పరలోకమందు ఆయన చిత్తం నెరవేర్చబడుతున్నట్టు భూమి మీద నెరవేర్చబడుతుందన్నాడు యేసయ్య. కాబట్టి ఆయన రాజ్యము, ఆయన రాజ్యానికి వారసులం మనం. ఆ రాజును మనం చూడాలా. సో ఈ యొక్క జక్కయ్యకు ఏం ఆశ ఉంది? ధనముంది, సంపాదన ఉంది, ఇల్లులు, భూములు, ఆస్తులు అన్నీ ఉన్నాయి. కానీ ఆయన కోరిక ఏంటో తెలుసా? ఒక్కసారి యేసయ్యను చూడాలా. ఆయన ఆశ ఏంటో తెలుసా? ఒక్కసారి ఆయన చూడాలా అని ఇంట్లో నుండి అడుగు బయటకు పెట్టాడు. పెట్టి చూశాడు. ఆయన అనుకున్నాడు, సులువుగా కనబడతాడేమో చూద్దాంలే, వీలైతే చెయ్యి ఊపుదాంలే అనుకున్నాడేమో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇట్లా సాగిపోతా ఉంటే చూద్దాంలే అనుకున్నాడు అందరిలాగా. కానీ అక్కడ పరిస్థితి ఏంటంటే, చూద్దాం అనుకున్న లోపల ఆటంకాలు అడ్డంకాలు ఎన్నో వచ్చేసినాయి ఆయన జీవితంలో. ఈ ఆశలు పడినప్పుడు ఏమవుతాయి? ఆ ఆటంకాలు అడ్డంకాలు ఎన్నో వస్తాయి. ఈయనకు ఆటంకం అడ్డంకం ఏంటంటే ఆ జన సమూహమే. రెండోది ఏంటంటే ఈయన హైటే. సో ఇప్పుడు ఏం చేశాడు? ఈ హైటు ఆ సమూహము చూడకుండా చేస్తుంది. దాన్ని బట్టి ఏం చేశాడంటే ఒక ఆలోచన చేశాడు, నేను ఎట్టి రీతిగైనా, అది ఆశ అంటే అదనమాట, ఎట్టి రీతిగైనా నేను చూడాలని చెప్పి ధనవంతుడైన వాడు, ఆమెన్, ఆ ఊర్లో ఆయన ఎవరో తెలుసు, ఆమెన్, అటువంటి వాడు ఇప్పుడు నేను ఉన్నట్టుండి చెట్టు ఎక్కుతే మీరేమంటారు? ఏమైందిరా పాస్టర్, బాగానే ఉన్నాడు కదా ఇంతవరకు కదా. ఈ ధనవంతుడు చెట్టు ఎక్కేసాడు. ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించండి ఎట్లుంటుందో ఆ ఊర్లో అందరూ ఏమనుకుంటారని కదా. చెట్టు ఎక్కేసి నేను అనుకుంటాను ఆకుల మధ్యలో నిలబడి చూస్తా ఉన్నాడు. ఎందుకంటే ధనవంతులకు ఒక అలవాటు ఉంటుంది, సీక్రెట్ బిలీవర్స్గా ఉండాలనుకుంటారు వీళ్ళు. దేవుడు కావాలా కానీ 10 మందికి మనం ఎవరో తెలవద్దు కదా. అదే అందుకే పాలిథిన్ కవర్లో బైబిల్ పెట్టి తిపా చిపా తిపా అంటుంటారు కొంతమంది లోపలికి తెచ్చి. ఇంటి దగ్గర మార్కెట్ పోయినట్టుంటారు కానీ మందిరానికి వస్తుంటారు.
సీక్రెట్ అన్నాడు. ఈడు కూడా ఏమనుకున్నాడంటే, యేసయ్యని నేను చూడాలి, కానీ యేసయ్య నన్ను చూడొద్దు అనుకున్నాడు. పైన ఆ కూర్చొని కదా ఆకుల మధ్యలో నుంచి పెద్ద గుడ్లు వేసుకొని చూస్తున్నాడు ఏసయ్య పోయేది. అబ్బో ఈయనేనా ఏసయ్య అంటే, అంత దూరం నుంచి వస్తుంటే ఓహో ఈయనేనా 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 అని లోపల కరెక్ట్గా చెట్టు కిందకి వచ్చి యేసు ప్రభు తల పైకి ఎత్తాడు. అప్పుడు వరకు వీడు తలతో చూస్తుంటే ఈయన చెట్టు కిందకి వచ్చి తల పైకి ఎత్తేమన్నాడు, ఏ జక్కయ్య దిగిరా అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆశ పడితే ఆమేన్, నువ్వు ఆశ, ఓ thank you lord, నువ్వు ఆశతో ఒక్క అడిగేస్తే ఆయన నీ కొరకు 1000 అడుగులు వేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసింది అన్నాడు. ఇక్కడ ఒక మర్మం ఉంది. ఈయన ఇంట్లో ఉన్నప్పుడు ఏమనుకున్నాడు? నేను యేసయ్యను చూడాలనుకున్నాడు. ఏమనుకున్నాడు? నేను యేసయ్యను చూడాలని ఆశపడ్డాడు. యేసు ప్రభు ఆ ప్రాంతం నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు యేసు ప్రభు ఏమనుకున్నాడు తెలుసా? ఈరోజు నేను వాని ఇంట్లో ఉండాలనుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇద్దరు ప్రేమికులు కలుసుకున్నారు ఇక్కడ. హల్లెలూయా. అయితే వాక్యం అంటది, జక్కయ్య అంట సంతోషముగా ఆయన ఏం చేశాడు? తన ఇంట్లో చేర్చుకున్నాడు అనుంది. ఏమైనా ఎందుకు? తృప్తి పొందుకున్నాడు. ఆశ పడిన ప్రాణం ఏమైంది? దేవునికి స్తోత్రం, తృప్తి పొందుకున్నాడు. అందుకే యేసయ్య ఇంట్లోకి రాగానే ఏం చేశాడో తెలుసా? యేసయ్య ఏమీ మాట్లాడలే. ఆమె లోకం మాట్లాడుకుంటుంది. యేసు ప్రభు సైలెంట్గా ఉన్నాడు, వాడు సైలెంట్గా ఉన్నాడు. లోకం అంతా గుసు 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 గుసు, ఎప్పుడు లోకం అంతే. ఆమేన్, హల్లెలూయా. గుసు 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 మాట్లాడుకుంటున్నారు. ఏమైంది దేవునికి స్తోత్రం. ఏం మధ్యలో మందిరం పోతున్నాడంట, ఏం బా పాస్టర్ ఇంటికి వచ్చిందంట, ఏమంట అన్ని లోకం మాట్లాడుకుంటుంది. కానీ వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకోలేదు. సడన్ గా జక్కయ్య ఏమంటాడు తెలుసా? అయ్యా, నేను అన్యాయంగా ఎక్కడైతే నేను తీసుకున్నానో నాలుగంతలు ఇచ్చేస్తాను, నా ఆస్తిలో సగం కదా బీదలకు ఇచ్చేస్తాను అని అన్ని ఇచ్చేస్తాను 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 అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే యేసు ప్రభు చేసింది, యేసు ప్రభు చెప్పింది కూడా అదే. ఏంటో తెలుసా? నువ్వు పోగొట్టుకుంటే తప్ప సంపాదించుకోలేవు అన్నాడు. నువ్వు ఇస్తే తప్ప నువ్వు రాలేవు అన్నాడు. ఆమేన్. నా కుమారుడా నీ హృదయం నాకు ఇయ్యి అన్నాడు దేవునికి. అంటే ఇచ్చేసే వాళ్ళే పరలోకంలో ఉంటారు, దాచుకునేవారు ఉండరు పరలోకంలో. గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవ్వడంలోనంది దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నువ్వు ఎంత ఇస్తావో, అందుకే యేసు ప్రభు అన్నాడు, పరలోకములో మీ ధనాన్ని కూర్చుకోండి అన్నాడు. Praise the Lord, hallelujah. So ఇప్పుడు ఇవ్వడం ప్రారంభించాడు, నేను ఇచ్చేస్తున్నాడు అంతే. ఇంకా యేసు ప్రభు ఏ ప్రసంగం చెప్పలే, లాస్ట్లో ప్రభు చెప్పిన మాట ఒకటే, నేడు ఈ ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. నశించిన దానిని వెతికి రక్షించడానికి నేను వచ్చాను ఈ లోకానికి అన్నాడు. సో ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం, ఒక వ్యక్తి యేసును చూడాలని ఆశపడ్డాడు. అయితే యేసు ప్రభు వాని ప్రాణాన్ని ఏం చేశాడు? తృప్తిపరిచాడు. తన్ను తాను కనుపరుచుకొని. ఇంకో మాట చెప్తాను, కనుపరుచుకోవడమే కాదు, ఆ ఇంట్లోకే వచ్చేసాడు యేసయ్యా. హల్లెలూయా. ఆ ఇంట్లోకి వచ్చేసి ఆ ఇంట్లోనే నివసిస్తున్నాడు యేసయ్యా. ఆమేన్. ఆ ఇంట్లో ఒక గొప్ప పరివర్తన జరిగింది, ఒక గొప్ప మార్పు జరిగింది. ఆమేన్. ఆ వడ్డీ ఈ వడ్డీ వేసి అందరు నడ్డీలు ఇరగొట్టే జక్కయ్య ఇప్పుడు ఏమంటున్నాడు? హల్లెలూయా, ధనమే సమస్యను అనుకున్నానయ్యా, ధనానికి మించిన నీవు నాకు దొరికావు ప్రభా. నా లాంటి వాని ఇంటికి నువ్వు వచ్చావంటే నువ్వు నాయనా ఎంత ప్రేమ కలిగిన దేవుడవో నాయనా, నీ ప్రేమకు నేను ముగ్ధుడనయ్యా అని చెప్పి ఆమేన్ హల్లెలూయా. వెండి నాకొద్దు, బంగారం నాకొద్దు, నాకు నువ్వు ఉంటే చాలు. హల్లెలూయా. ఈ పాట ఆయన పాడుకున్నాడేమో అక్కడ. ఆమేన్. ఏ పాట? నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవంటే నేను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. హల్లెలూయా, ఆమేన్. తృప్తి పరచబడ్డాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచిన దేవుడు. రెండవదిగా చూద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మార్కు సువార్త 1వ అధ్యాయము 40వ మాట. మార్కు సువార్త 1వ అధ్యాయము 40వ మాట.
ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను.
ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి మోకాళ్ళుని, నీకిష్టమైతే ఆమేన్. హల్లెలూయా. కుష్ఠరోగి ఏం పడ్డాడు ఆశ? నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి. అదే ఆయన ఆశ. యేసయ్య నన్ను ఇష్టపడితే నన్ను శుద్ధి చేయి ప్రభా అని. కుష్ఠుడు యేసయ్యకి ఏమయ్యాడంట? ఇష్టుడు అయ్యాడు. ఆమేన్. హల్లెలూయా. కుష్ఠుడు యేసయ్యకి ఏమయ్యాడు?
ఆమేన్. లోకానికేమో వాడు భారం అయ్యాడు, కానీ యేసయ్యకేమో ఇష్టడయ్యాడు. వాని మీద కనికరపడి ఏమంటున్నారు? నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అన్నాడు. ఎప్పుడైతే మాట అన్నాడో వాడేమయ్యాడు? శుద్ధుడైపోయాడు. అందరూ ఆమేందని చెప్పండి. ఏమన్నాడు తెలుసా? నువ్వు యాజకుని దగ్గరికి వెళ్ళి నీ దేహాన్ని కనుపరుచుకొని మోషే ఏదైతే నిర్ణయించాడో ఆ కానుకను ఇచ్చేయి అన్నాడు. ఈ వ్యక్తి ఏం చేశాడో తెలుసా? యేసు ప్రభుకే ప్రాబ్లం చేసి పెట్టాడు. ఏం చేశాడు? ఆ ఊరంతా కూడా, ఆ ప్రాంతం అంతా కూడా యేసు చేసిన కార్యాలను ప్రకటించాడు. ఎంత ప్రకటించాడంటే యేసు ప్రభు ఇంకా టౌన్లో లేదంట, అరణ్యంలో ఉన్నాడంట పోయి. ఎందుకు అంత ఇబ్బంది అయిపోయింది అక్కడ. దేవునికి స్తోత్రం. ఎంత ప్రకటించుంటాడో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి రెండవదిగా కుష్ఠాన్ని తొలగించుకోవడానికి అతడు ఆశపడ్డాడు. ఏం పడ్డాడు? కుష్ఠరోగాన్ని. చెప్పండి అందరు కూడా, ఏంటది? అది తొలగించుకోవడానికి ఆశపడ్డాడు. అందుకే యేసయ్య దగ్గరికి వచ్చాడు. నీకు ఇష్టమైతే అని అడుగుతున్నాడు, వేడుకుంటున్నాడు. యేసు ప్రభు వెంటనే ఏమన్నాడు తెలుసా? నాకు ఇష్టమే అన్నాడు. హల్లెలూయా. చరిత్రకారులు ఏమంటారంటే యేసు ప్రభు చేసిన ఫస్ట్ మిరకల్ ఏంటంటే కుష్ఠరోగులను బాగు చేయడం. ఎందుకంటే కుష్ఠం అనేది ఆ రోజుల్లో ఎంత ప్రమాదకరమైందంటే అది దేవుని దగ్గర నుంచి దూరం చేస్తుంది, ఇంట్లో నుంచి, కుటుంబం నుంచి దూరం చేస్తుంది, రక్త సంబంధుల దగ్గర నుంచి దూరం చేస్తుంది, ఊర్లో వాళ్ళ నుంచి దూరం చేస్తుంది. ఆ రోజుల్లో కుష్ఠరోగులు ఎక్కడో ఊరు బయట ఉండాల, వాళ్ళు ఎవ్వరు లోనికి రావడానికి వీలు లేదు. ఒకవేళ వచ్చారా, ఎవరైనా కంట పడ్డారా, చిన్న పిల్లోడైనా సరే రాళ్ళు తీసుకొని కొట్టాలంతే. ఇక ఇప్పుడు పిచ్చి కుక్కలు వస్తే కొడతాయి చూడండి, అట్లనమాట. అంత ప్రమాదకరమైనది ఆ రోజుల్లో కుష్ఠ అనే వ్యాధి. అంత దూరంలో ఉన్నవారు వాళ్ళు ముసుకేసుకొని ఊరికే కళ్ళు కనబడుతుంటే అంతే. భోజనాలు తెచ్చి ఆ కొండ దగ్గరనో ఆ గుట్ట దగ్గరనో చెట్టు దగ్గరనో పెట్టి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు చూసుకుంటా ఎవ్వరు లేకపోతే మెల్లిగా వెళ్ళి దాన్ని తీసుకొని పోయి తిని అక్కడ ఇంకా అట్ట చేయాల. పొరపాటున ఎవరి కంటపడినా ఇబ్బందే. అందుకే ఈ వ్యక్తి అంటాడు, అందరూ మమ్మల్ని అసహించుకున్నారయ్యా, అయితే నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి. ఆమేన్, హల్లెలూయా. మనం ఆరాధించేవాడు ఎటువంటి వాడు తెలుసా? తృణీకరించబడిన రాళ్ళనే మూలకు తరలాలుగా చేస్తాడు. హల్లెలూయా. నాకు ఇష్టమేరా బాబు అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
సో నీకు కూడా ఆశ ఉండాలా శుద్ధి చేసుకోవాలని. ఆమేన్. ఇది చాలా భయంకరమైన వ్యాధి. హల్లెలూయా. కుష్ఠవ్యాధి ఎందుకు భయంకరమైనది అంటే చీము, రక్తము, అది అన్నీ చెప్పా నేను. అది ఎందుకు భయంకరమైన వ్యాధి అని అంటే, కుష్ఠవ్యాధి ఉన్నోడికి స్పర్శ ఉండదు. ఏముండవు? ఫీలింగ్ ఉండదు. నువ్వు గడ్డపారతో రంపంతో నువ్వు ఇదెంతో కోసేసినా ఏం ఫీలింగ్ ఏం ఉండదు, నొప్పి ఉండదు, ఏముండదు. ఎందుకు? ఆ వ్యాధి అటువంటిది. ఈరోజు చాలామంది ఇటువంటి దాంతోటే బాధపడుతున్నారు. అమ్మ లేదు, నాన్న లేదు, అన్న లేదు, ఎవరి మీద ఏ ఫీలింగ్స్ ఉండవు. పడని కన్నారు, పడాలా ఎవరి కోసం? ఎవరంటే వీడు కుష్ఠరోగం కలిగినాడు వీడు. ఆమేన్. తల్లిను తండ్రిని కొడతా ఉంటారు కొంతమంది దుర్మార్గులు కదా. తల్లిని వృద్ధాప్యములో కదా నిర్లక్ష్య పట్టొద్దని సామెతల్లో ఉంది. కాకులు వచ్చి పొడుస్తాయంటే వాళ్ళని. చాలా డేంజర్ ఉన్నాయి సామెతల్లో, చదవండి, జ్ఞానం తెచ్చుకోండి. ఆమేన్. నీ లోయ కాకులు వచ్చి పొడుస్తాయట, మామూలు కాకులు కాదు అవి, ఎక్కడ తిరుగుతాయో మరి. ఆ కాకులకు అలవాటు ఏంటంటే వచ్చి గుడ్లనే కొడతాయి, కళ్ళనే, ఇంకా ఎక్కడ కొట్టవు, కళ్ళు పోతే అయిపోయాక. చాలా ప్రమాదకరమైంది. అందుకే అంటాడు, నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించాలి, అప్పుడే నువ్వు దీర్ఘాయుష్వంతుడు అవుతావు. అది పాత నిబంధన, క్రొత్త నిబంధనలో ఇది ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. వివాహము కానంత వరకు ఒక తండ్రి ఒక తల్లి ఉంటుంది. వివాహం అయిన తర్వాత ఇద్దరు తండ్రులు ఇద్దరు తల్లులు ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. అంటే మనం ఏం పెట్టుకున్నాం? అత్త మామ కదా. వాళ్ళు కూడా మనకి ఎవరు? తల్లిదండ్రులే. దానికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు ఉన్నంత కాలం వాళ్ళతో, వీళ్ళున్నంత కాలం ఒకటి మనం ఏంటంటే కలవడం ఉండాల. కాబట్టి ఆ స్పర్శ అనేది మనకు ఉండాల. దేవునికి స్తోత్రం. పిల్లోడు 4వ తరగతి, 3వ తరగతో, 2వ తరగతో, ఒక ఆయన అంటాడు హాస్టల్ వదులుదాం అనుకుంటున్నాను అన్న అన్నాడు. అప్పుడే ఈడు హాస్టల్ ఏందిరా నాకు అర్థం కాలే. ఏ తరగతి? 2వ తరగతో 3వ తరగతో. నేనన్నాను, నువ్వు 2వ తరగతో 3వ తరగతికో మీరు కూడా నేర్చుకోండి. పిల్లలను తీసుకుపోయి హాస్టల్ వేసి చేతులు దులుపుకొని భారం తగ్గింది బరువు తగ్గింది అనుకున్నావా? జాగ్రత్త, నీకు నీ పిల్లలకు నా మధ్యలో ఉన్న స్పర్శ పోతుంది.
5, 6వ తరగతి వరకు నీ పిల్లలు నీతోటే ఉండాలా. తండ్రి స్పర్శ ఉండాలా, తల్లి స్పర్శ ఉండాలా. తల్లి తండ్రి స్పర్శ ఉంటే వాళ్ళు ముదిమిలు వయసులో కూడా నిన్ను చూసుకుంటా ఉంటారు. ఆ స్పర్శను కోల్పోయినప్పుడే సమస్యలు అనేవి మనం ఎదుర్కొంటాం. ఆమేన్. కాబట్టి ఈరోజు ప్రభు చెప్తున్న మాట, హల్లెలూయా, క్రైస్తవత్వం అంటే ఇది బాధ్యతతో కూడినది. సెలవులో కూడా ప్రభు బాధ్యత, తల్లి బాధ్యతను జ్ఞాపకం చేశాడట. ఎందుకంటే అది చాలా ప్రాముఖ్యమైంది. సో ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తి, స్పర్శ పోగొట్టుకున్నానయ్యా, నీకు ఇష్టమైతే నన్ను, ప్రభు ఏమంటారు? నాకిష్టమే. దేవునికి స్తోత్రం. నీవు శుద్ధుడవు కమ్ము అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు తినే తిండి కాదు నైనా, నువ్వు తాగే నీళ్లు కాదు నైనా, నీ ఆయుష్ను పెంచేది. ఆయన ఆజ్ఞలను పాటిస్తే దీర్ఘాయుష్వంతుడవుతావు. వాళ్ళ కాళ్ళ మీద వీళ్ళ కాళ్ళ మీద పడితే వాళ్ళు దీర్ఘాయుష్ భవ అంటే రావు భవష్. ఆమేన్. అది ఆజ్ఞను పాటిస్తే వస్తాయి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభు ఎట్లా ప్రేమించారో మనం కూడా అదే రీతిగా ప్రేమించడం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. ఆశపడ్డాడు ఎవరు? కుష్ఠరోగి. దేనికోసం? స్పర్శను పోగొట్టుకున్న దానిని పొందుకోవడానికి కోసం. దేవుడు ఇచ్చాడా లేదా? తృప్తిపరిచాడా లేదా? ఎంత తృప్తుడయ్యాడంటే యేసు ప్రభు టౌన్లో పరిచర్య చేయకుండా అరణ్యంలో పంపించేంత పరిచర్య చేసినాడు ఆయన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించంటే వెళ్తలేం, కానీ వీడు చెప్పకుండానే వెళ్ళిపోయాడు, ప్రకటించేస్తూ వచ్చాడు. ఎందుకంటే అతడు తృప్తి చెందిన వాడై ఉన్నాడు. ఆమేన్. దాని తర్వాత చూడండి మూడోది, ఇంకో వ్యక్తి, మార్కు సువార్త 2వ అధ్యాయము 3వ వచనం.
కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి.
ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి అనండి అందరు కూడా. ఎవరిని? పక్షవాయువు గలవానిని. వాడు దేనిపైన ఉన్నాడు? మంచం మీద ఉన్నాడు. ఆ మంచం మీద ఉన్నాడు, లేయలేని పరిస్థితిలో ఉన్నాడు, నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆమెను యేసు ప్రభుని చేరుకోలేనంత పరిస్థితిలో ఉన్నాడు. కానీ ఈ నలుగురు ఏం చేశారంటే, వారు ఏం ఆశపడ్డారంటే, ఈ యేసయ్య దగ్గరికి వీడిని ఏ రీతిగైనా తీసుకుపోయి వదిలిపెట్టాలి అని ఆశపడ్డారు.
హల్లెలూయా. వీరు ఆశ కలిగిన ప్రాణాలు కాబట్టి ఏం చేశారు? ఆటంకాలున్నా అడ్డంకాలున్నా, దేవునికి స్తోత్రం, పరిస్థితులు టైట్గా కనిపించినా వీళ్ళు ఏం చేశారు? ఆశ ఉంటే కదా, దేవునికి స్తోత్రం, మనసు ఉంటే ఆ మార్గం ఉంటుందట. అట్లా వీళ్ళు ఆశపడ్డారు కాబట్టి ఏం చేశారంటే, ఇంటి కప్పు ఉంది కదరా ఖాళీగా ఎత్తుదాం పైకి అన్నారు. హల్లెలూయా. వాడిని పైకి ఎత్తడం ఎంత పని తెలుసా? ఎత్తినోని మళ్ళీ దింపడం ఎంత పని తెలుసా? ఆ దింపేటప్పుడు ఎంతోమంది ఇంట్లో ఉన్నారో తెలుసా? పొరపాటున జారిందంటే ఏమవుతుందో తెలుసా? హల్లెలూయా. అన్ని రిస్కులే కదా. ఆయన ఆశపడ్డారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు ప్రభు నిజంగా లోపల ఎంత సంతోషిస్తుంటాడో, ఆత్మలో ఆనందిస్తుంటాడు. ఎందుకంటే విశ్వాసంతో ఆయన దగ్గరికి వచ్చినారనుకో, ఆయన ఎంతో సంతోషపడతాడమ్మా, ఎంతో ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. దేవునికి స్తోత్రం. సడన్ గా కుర్రు కుర్రు కర్రకర్ర అన్నది ఏంటి? తాళ్ళు మంచం. ఆ నలుగురు పైన ఉన్నారు, కానీ అసలోడు కిందికి దిగుతున్నాడు, టొర్రో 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 అనుకుంటా. ఏమైనా హల్లెలూయా. కరెక్ట్గా యేసయ్య ముందుకు తెచ్చి దింపారు. దింపినప్పుడు ఏ ఎవరు ఏ అని అనలే యేసయ్య. హల్లెలూయా. ఆ మంచం మీద ఉన్నోన్ని కంటే పైన వాళ్ళని చూశాడు అని అన్నారేమో పైన వాళ్ళు. దేవునికి స్తోత్రం. వారి విశ్వాసాన్ని ప్రభు చూశారు. ఇంకొక్క నిమిషం ఆలస్యం చేయలేదు. వాడు మంచం మీద ఉండడానికి, అంత బలహీనుడు కావడానికి, అంత సచ్చువాన్లో శరీరంలో రావడానికి కారణం ఏంటంటే పాపం అని యేసయ్యకి తెలుసు. పాపం వలన వచ్చే జీతం మరణం అని తెలుసు. ఆ మరణ పడకంలోనే ఉన్నాడు వాడు. కాబట్టి వాని వైపు చూసి అన్నాడు, నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. ఎవరి విశ్వాసమును బట్టి? ఆశ కలిగిన వారి యొక్క విశ్వాసమును బట్టి. ఆమేన్. ఇప్పుడు ఎవరిని తృప్తిపరచబోతున్నాడు? ఇద్దరిని తృప్తిపరచబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇద్దరిని తృప్తి పరిచేసాడు. ఇక పరచబోతున్నాడు కదా, పరిచేసాడు. ఏ రీతిగా? ఆమేన్. ఫస్ట్ ఏమన్నాడు? నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. వెంటనే దేవునికి స్తోత్రం, లేచి నీ పరుపెత్తుకొని నడు అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎప్పుడైతే మాట అన్నాడో వాడు తృప్తి చెందినవాడు కాబట్టి టకాను లేచేసాడు. వాడు టకాను పట్టుకున్నాడు వాళ్ళ మధ్యలో నుండే. నేను ఇప్పుడు అంటాను, ఆ ఇంట్లో వాకిట స్థలమైనా లేదన్నారు, కానీ వీడు మంచం పట్టుకొని పోతుంటే స్థలం ఎక్కడి నుంచి వచ్చింది? అదే అద్భుతం అంటే. యేసయ్య దగ్గరకు వచ్చేంత వరకు ఆటంకాలు, అడ్డంకాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ ఉంటాయి. కానీ యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత అన్ని కూడా సరళమైపోతాయి దేవుని బిడ్డలారా. ఆమేన్. హల్లెలూయా. ఇరుకులు విశాలతను కలగజేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఇరుకుల విశాలతను కలగజేసే దేవుడు ఆయన. హల్లెలూయా. ఆశ కలిగిన ప్రాణాలను తృప్తిపరచిన దేవుడు. సో వచ్చారు మంచంతో, వెళ్ళేటప్పుడు ఆమేన్. ఎట్లా వెళ్తున్నాడు వాడు? మంచం పట్టుకొని. ఆమేన్, హల్లెలూయా. అందరికి చూపించుకుంటూ బాయ్ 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 అనుకుంటూ పోయినాడు. ఆమేన్, హల్లెలూయా. సకల ఆశీర్వాదములకు కర్తవైన మా యేసు క్రీస్తు ప్రభువా, మీ బంగారు పాదములకు లెక్కలేనని వందనాలు స్తోత్రాలు నాయనా. దుప్పి నీటి వాగుల కొరకు ఎట్లయితే ఆశ పడుతుందో ప్రభా, మీ కొరకు మా ప్రాణాలు కూడా ఆ రీతిగా తృష్ణగొని ఉండే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. వాక్యం మీద ఆశ, ప్రార్థన అంటే ఆశ, సువార్త అంటే ఆశ, పరిచర్య అంటే ఆశ, మీ సన్నిధిలో మీ మందిరములోనైనా యేసయ్య గొప్ప దేవ ఇవ్వాలంటే ఆశ, చేయాలంటే ఆశ, ఇటువంటి ఉత్తమమైన ఆశలతోనైనా మేము బ్రతికే కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ తాత్కాలికమైన కనిపించి నైనా యేసయ్య నీటి మీద బుడగలాంటి నైనా లోకంలో మేము ఉంటుండగా నైనా యేసయ్య ఈ లోక సంబంధమైన ఆశలు, శరీర ఆశలన్నీ కూడా లయపరచమని ప్రార్థిస్తున్నాను. ఉత్తమమైన వాటిని మేము ఆశించే కృప మాకు దయచేయండి అయ్యా. విత్తబడిన మాటలు మా అందరి హృదయాలు నీరు కట్టి ఫలింపచేయండి. నైనా ఆశ కలిగిన ప్రాణాలను తృప్తి పరిచిన దేవుడా, నీకు స్తోత్రము నాయనా, స్తోత్రము ప్రభా, నీకే స్తుతి నాయనా. నాయన ఈ వాక్యాన్ని దొంగిలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాను. మీకే స్తుతియు ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.